ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన, శ్రేష్టమైన, మనోహరమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. ఈ ప్రత్యేకమైనటువంటి వీడియో చేయటానికి కారణం ఏంటి అంటే, మరలా మన ఎక్స్ పాస్టర్ సత్యబాబు గారికి కొన్ని సందేహాలు బైబిల్ గ్రంథంలో కలిగాయి. ఆ సందేహాలకు సమాధానం చెప్పాలని, ఆ సందేహాలను నివృత్తి చేయాలని కొంతమంది సహోదరులు ఫోన్ ద్వారాగా మరలా నన్ను కాంటాక్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఆ ప్రశ్నలకు సమాధానం మనం అందరం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సత్యబాబు గారు, ఎక్స్ పాస్టర్ సత్యబాబు గారు మరి ఒక ప్రశ్నను మరలా లేవనెత్తారు. వారు చేసినటువంటి వీడియోలో దానికి టైటిల్ ఏం పెట్టారంటే, కొవ్వు ప్రియుడు యెహోవా, భక్తి ప్రియుడు కృష్ణుడు అనే ఒక టైటిల్ మీద వారు ఒక వీడియోను రీసెంట్గా చేశారు. అది ఎపిసోడ్ 10 అనుకుంటాను. తెలుసు కదా, బైబిలుని ప్రేమతో, ఇష్టంతో కాకుండా ద్వేషించాలి, కించపరచాలి, అవమానపరచాలి అనే ఉద్దేశంతో చదివే ఏ ఒక్కరికి బైబిల్ గ్రంథం ఎప్పటికీ అర్థం కాదు. అయితే సందేహపడే వారి విషయంలో జాలి పడమని, కనికర పడమని బైబిల్ గ్రంథం బైబిల్ విద్యార్థులంగా మనకు బోధ చేస్తూ ఉంది. ఆ మాట ఒకసారి మీకోసం నేను చదువుతాను. యూదా పత్రిక ఒకే ఒక అధ్యాయం ఉంటుంది. అందులో 22వ వచనాన్ని చూస్తే, యూదా పత్రిక 22వ వచనంలో ఏముందంటే, సందేహపడు వారి మీద కనికర చూపుడి, అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి. సందేహపడు వారి మీద కనికరం చూపుడి అని చెప్తుంది. అగ్నిలో నుంచి లాగినట్టు అలాంటి వారిని కొందరిని రక్షించండి అని బైబిల్ గ్రంథం మనకు ఒక ఆజ్ఞను జారీ చేస్తూ ఉంది. కాబట్టి సందేహపడే వారిని మనం కోపగించుకోవటం అనవసరం, వారి మీద చిరాకు పడటం అనవసరం. వారి సందేహాలు, వారి అమాయకత్వం వారికి తెలియక వారు అడుగుతున్నారు కాబట్టి అది విమర్శించడానికి కావచ్చు, లేకపోతే మరొక రకంగా కావచ్చు. వారు అడుగుతున్నారు కాబట్టి ఆ సందేహాన్ని నివృత్తి చేయవలసిన బాధ్యత, వారిని మనం కనికరించవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది అని పరిశుద్ధ బైబిల్ గ్రంథం మనకు గుర్తు చేస్తూ ఉంది. అగ్నిలో నుంచి లాగినట్టు వారిని లాగాలంట. సందేహపడే వారిని అగ్నిలో నుంచి లాగినట్టు లాగాలి. అంటే మంటల్లో కాలిపోతున్న వ్యక్తిని అగ్నిలో నుంచి ఎంత స్పీడ్గా బయటకు లాగేస్తామో, ఆ సందేహాలతో సతమతం అవుతున్నటువంటి ఆ వ్యక్తిని వెంటనే ఆ సందేహంలో నుంచి దాన్ని నివృత్తి చేసి బయటికి లాగాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. ఇది కూడా అగ్నిలో ఉన్నటువంటి వ్యక్తితో సమానం అని పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఇక్కడ చాలా చక్కగా చెప్తా ఉంది. మరి ఆ ఎక్స్పాస్టర్ గారికే కాకుండా ఇలాంటి సందేహాలు చాలా మందికి ఉంటుంది కాబట్టి దాన్ని మనం నివృత్తి చేయాల్సినటువంటి అవసరం మన మీద ఉంటుంది. కాబట్టి దానికి జవాబును ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్స్ పాస్టర్ గారు అందులో లేవనెత్తినటువంటి అంశం ఏంటి అనంటే, అంటే క్రైస్తవులందరూ బోధిస్తున్నారు ఏమనంటే, యెహోవా దేవుడు ఆత్మయై ఉన్నాడు, బైబిల్ దేవుడు ఆత్మయై ఉన్నాడు, ఆయనకి ఒక ఆకారం అంటూ లేదు, ఆయన నిరాకారుడు అని క్రైస్తవులందరూ బోధిస్తున్నారు. కానీ ఇదిగో చూడండి బైబిల్ గ్రంథంలో ఏమని చెప్తుందో అని చెప్పి బైబిల్ గ్రంథంలో నుంచి దేవునికి కన్నుందని, చెవులున్నాయని, ముక్కు ఉందని, కాళ్ళు ఉన్నాయని, పాదాలు ఉన్నాయని, చేతులున్నాయని, హృదయం ఉందని, ఇదిగో ఆయన సింహాసనం మీద కూర్చున్నాడని, ఆయన భోజనం తిన్నాడని, అబ్రహాము ఇంటికి వచ్చి ఆయన భోజనం, రుచికరమైన భోజనం తిన్నాడని ఇంత చక్కగా చెప్తూ ఉంటే క్రైస్తవులందరూ ఏంటి ఆయన ఆత్మయ్య ఉన్నాడు, ఆయనకు ఆకారం లేదని బోధిస్తున్నారు అని ఆయన లేవనెత్తినటువంటి మొట్టమొదటి ప్రశ్న. ఇక దానికి కొనసాగింపుగా రెండవ ప్రశ్న వారు ఎత్తింది ఏంటి అని అంటే, దేవునికి, యెహోవా దేవునికి క్రొవ్వు అంటే ఇష్టం, కిడ్నీలు అంటే మూత్ర గ్రంథులు అంటే ఇష్టం, ఆంత్రములు అంటే ఇష్టం. ఏంటి క్రొవ్విన దాన్ని బాగా ఇష్టపడే దేవుడు, ఆ క్రొవ్విన దాన్ని బాగా ఆస్వాదించే దేవుడు, ఆ సువాసనను బాగా అంటే ఇంపుగా స్వీకరించే దేవుడు యెహోవా దేవుడు. కాబట్టి క్రొవ్వు ప్రియుడు యెహోవా దేవుడు, క్రొవ్వు ప్రియుడు అని ఆయన టైటిల్లోనే చెప్పాడు. లేవీయకాండం 3వ అధ్యాయంలో ఆయన చూపించిన 3వ వచనం నుంచి చూస్తే, లేవీయకాండం 3:3 నుంచి చూస్తే ఆయన ఏం చెప్పాడంటే, అతడు ఆ సమాధాన బలి పశువు యొక్క ఆంత్రముల లోపలి క్రొవ్వును, ఆంత్రముల మీది క్రొవ్వు అంతటిని, రెండు మూత్ర గ్రంథులను, వాటి మీదను డొక్కల మీదనున్న క్రొవ్వును, కాలేజం మీదను మూత్ర గ్రంథుల మీదనున్న వపను యెహోవాకు హోమముగా అర్పింపవలెను. అహరోను కుమారులు బలిపీఠం మీద అనగా అగ్ని మీద కట్టెలపైన దహన బలిని ద్రవ్యము పైని దానిని దహింపవలెను. అది యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము అని. ఇదిగో ఈ లేఖన భాగాన్ని కూడా ఆయన చూపించాడనమాట. ఇలా చూపించి చూసారు యెహోవా దేవుడు మరి క్రొవ్వు ప్రియుడు, క్రొవ్వు అంటే ఆయనకు బాగా ఇష్టం. అన్ని మూత్ర గ్రంథుల మీద, అలాగే ఆంత్రముల మీద, కాలేజముల మీద వీటినటువంటి కొవ్వు మొత్తాన్ని బయటికి తీసి నాకు అర్పించండి, నాకు హోమంగా అర్పించండి చెప్తున్నాడు అని ఆయన మరి లేవనెత్తడం జరిగింది. అయితే ఈ రెండింటికి మనం సమాధానం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా సింపుల్ క్వశ్చన్స్ అన్నమాట ఇవన్నీ కూడా. మీ అందరికీ వీటికి సమాధానం తెలుసని నేను అనుకుంటున్నాను. అయితే ఆయన మొట్టమొదటి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, క్రైస్తవులందరూ దేవునికి కళ్ళు లేవు, చెవులు లేవు, ముక్కు లేవు, చేతులు లేవు, పాదాలు లేవు, ఇవేమి లేవు, ఆయన ఆత్మ అని అంటున్నారని ఆయన వేసినటువంటి అభాండం ఏదైతే ఉందో మొట్టమొదటిగా ఆ క్వశ్చనే రాంగ్ అనమాట. నాకు తెలిసి ఇప్పటి వరకు ఏ క్రైస్తవుడు కూడా దేవునికి హృదయం లేదని, తల లేదని, కాళ్ళు లేవని, చేతులు లేవని, కన్ను లేవని ఎవ్వరూ చెప్పలేదు. ఇది ఒక పచ్చి అబద్ధమే తప్ప మరొకటి కాదని ముందుగా మనం తెలుసుకోవాలి. ఏ క్రైస్తవుడు కూడా నాకు తెలిసి అలాగా చెప్పడు. దేవుడు ఆత్మ అయి ఉన్నాడు అన్నాడు. అవును, ఆత్మ అనగానే ఆత్మకు కళ్ళుండవు కదా, చెవులుండవు కదా, చేతులుండవు కదా, తల ఉండదు కదా, హృదయం ఉండదు కదా అని ఆయన అనుకుంటున్నాడు అనమాట. ఎవరు చెప్పారు అలాగా? ఆత్మకు కూడా ఈ శరీరానికి ఎలాగైతే కళ్ళు, చెవులు, ముక్కు, పాదాలు, హృదయము, తల అంతా ఉంటుందో, ఏవేవి అవయవాలు అయితే ఉంటాయో సేమ్ ఎగ్జాక్ట్ గా ఆత్మకు కూడా అలాంటి అవయవాలే ఉంటాయి. ఆత్మ కూడా సేమ్ శరీరం ఉన్నట్టే ఉంటుంది. ఆయన ఒక మాటను కూడా చెప్పారు కదా అందులో ఆ వీడియోలో, ఏమనంటే ఆదికాండం 1వ అధ్యాయం 26వ వచనంలో ఉన్నటువంటి మాట, దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరులను చేశాడని ఉంది కదా అని. అవును, ఎస్, మన పోలిక చొప్పున మన స్వరూపంలో మన పోలిక అంటే అందులో ఈ కాళ్ళు, చేతులు, తల, మొండెం ఇది కూడా ఉంది. అంటే మనమేమో మట్టితో ఈ దేహాన్ని, రక్తమాంసంలో దేహాన్ని చేశాడు. దేవునికి రక్తమాంసంలో దేహము లేదు, ఆయన ఆత్మ అయి ఉన్నాడు, ఆయనకు ఆత్మ ఉంది. కానీ ఆత్మ నిరాకారం అని ఎవరు చెప్పారు? ఆత్మ అంటే నిరాకారమా? ఆత్మకంటూ ఒక ఆకారం ఉంటుంది. ఆత్మ అంటే అదేదో గాలి మాయ అని కాదు. ఆత్మకు కూడా సేమ్ యాజ్ it is గా ఒకవేళ మనం గనుక హై టెక్నాలజీ కెమెరాను వాడి ఒకవేళ తీయగలిగితే, తీయలేమనుకోండి, ఉదాహరణకు మనం ఆయనకి ఫోటో తీయగలిగితే ఎగ్జాక్ట్ గా మనలాగే ఉంటాడు. అలాంటి తల, అలాంటి మొండెం, అలాంటి కాళ్ళు, అలాంటి చేతులు. కాకపోతే ఆయన రక్తమాంసాలతో ఉన్న మనలాంటి దేహం కాదు, అది ఆత్మ సంబంధమైనటువంటి దేహం అనమాట. అది ఆత్మయే, దేహం అని కూడా చెప్పడానికి లేదు. ఆత్మయే మన రూపంలో ఉంటుంది అనేది దేవుడు చెప్పేటువంటి మాట. ఆ ఆత్మకు కళ్ళు ఉంటాయి, కానీ మనలాంటి కళ్ళు కావు. ఆ ఆత్మకు హృదయం ఉంటుంది, మనలాంటి మాంసపు ముద్ద కాదు. ఆ ఆత్మకు కాళ్ళు చేతులు ఉంటాయి, మనలాంటి ఎముకలు, నరాలు, చర్మాలతో, మాంసంతో, రక్తంతో కప్పబడినటువంటి శరీరం కాదు, చేతులు కాదు. సేమ్ ఈ దేహానికి ఏవే అవయవాలు ఉంటాయో ఆత్మకు కూడా అవే అవయవాలు ఉంటాయి. అందుకే ఆది కాండంలో మనం 6వ అధ్యాయంలో చూసినప్పుడు ఆయన భూమి మీద నరులను చేసినందుకు ఆయన హృదయంలో నొచ్చుకున్నాడు. ఆయనకు ఒక హృదయం ఉంది, అందులో ఎమోషన్స్ ఉంటాయి, ఆయన బాధపడటం ఉంటుంది, ఆయన కోపగించుకోవటం, భావోద్రేకాలు ఆయన కూడా చూపించడం జరుగుతుంది.
మనం ఇంకా చూడగలిగితే ప్రకటన గ్రంథం 5వ అధ్యాయంలో మనం చూస్తే 7వ వచనం, ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 7వ వచనం చూస్తే, ఆయన వచ్చి సింహాసనమందు ఆసీనుడైయుండు వాని కుడి చేతిలో నుండి ఆ గ్రంథమును తీసుకొనెను. అంటే యేసు ప్రభు వారు గొర్రెపిల్ల సింహాసనం మీద కూర్చున్నటువంటి దేవుని కుడి చేతిలో నుంచి ఆ గ్రంథాన్ని తీసుకున్నాడంట. అంటే ఆయన కుడి చెయ్యి ఉంది, క్లియర్ కనబడుతుంది. ఆయన సింహాసనం మీద కూర్చున్నాడు అని క్లియర్గా చెప్తూ ఉంది. ఆయనకు చెయ్యి ఉంది, కళ్ళున్నాయి, దేవుని కళ్ళున్నాయి, పాదాలున్నాయి. సేమ్ మన శరీరం, మన ఆకారం ఎలాగుంటుందో, మానవ ఆకారం ఎలాగుంటుందో దేవుని ఆకారం కూడా ఎగ్జాక్ట్గా అలాగే ఉంటుంది. ఈ విషయాన్ని మనం తెలుసుకొని తీరాలన్నమాట. మీకు కావాలి అని అంటే ఒక మంచి చక్కని రిఫరెన్స్ బైబిల్ గ్రంథంలో నుంచి మనం చూద్దాం. యెహెజ్కేలు గ్రంథం 1వ అధ్యాయం 26వ వచనాన్ని గమనిద్దాం ఒకసారి. యెహెజ్కేలు గ్రంథం 1వ అధ్యాయం 26వ వచనంలో ఏమనుందంటే, వాటి తలల పైనున్న ఆ మండలము పైన నీలకాంతమయమైన సింహాసనము వంటి ఒకటి కనబడెను, మరియు ఆ సింహాసనము వంటి దాని మీద నరస్వరూపియగు ఒకడు ఆసీనుడై ఉండెను. నరస్వరూపియగు ఒకడు ఆసీనుడై ఉన్నాడట. ఎవరు అయినా అంటే దేవుడు అన్నమాట. దేవదూతలకు పైన, కెరూబుల సెరాఫులకు పైన, అక్కడ ఉన్నటువంటి సింహాసనం మీద యెహెజ్కేలుకు కలిగిన దర్శనంలో పరలోక రాజ్యంలో దేవుని సింహాసనాన్ని, దేవుని ముఖ దర్శనాన్ని ఆయన చూస్తున్నాడు అనమాట. ఆ సింహాసనం మీద కూర్చున్న ఒక వ్యక్తిని నేను గమనించినప్పుడు ఆయన ఎలా కనిపించాడంటే తెలుసా? నరస్వరూపియగు ఒకడు ఆయన కనిపించాడట. అంటే ఆయన స్వరూపం ఎలాగుందంటే నరునికున్న స్వరూపం ఉంది. అక్కడ ఆదికాండం 1వ అధ్యాయం 26వ వచనంలో తన స్వరూపముందు నరును చేశాడు. అంటే దేవుని స్వరూపంలో నరుడు కనబడుతున్నాడు అక్కడ 1:26లో ఆదికాండం. ఇక్కడ యెహెజ్కేలు 1:26లో నరుని స్వరూపంలో దేవుడు కనిపిస్తున్నాడు. అంటే రెండు మ్యాచ్ అయింది కదా. నరస్వరూపియగు ఒకడు. ఒకవేళ మీకు నాకు ఆ ధన్యత, ఆ భాగ్యం, పరలోక రాజ్యానికి వెళ్ళే భాగ్యం, తీర్పు జరిగిన తర్వాత మనం పరలోక రాజ్యానికి ఒకవేళ వెళితే దేవుని చూసే ధన్యత భాగ్యం మనకు దొరికితే ఆయన ఒక పక్షిలాగో, ఒక జంతువులాగో, ఒక వస్తువులాగో ఉండడు, ఒక మనిషిలాగా ఉంటాడు. ఒక మనిషి ఆకారంలో మనం ఆయన చూస్తాం పరలోక రాజ్యంలో. నరస్వరూపియగు ఒకడు నాకు కనిపించాడు అని చెప్తున్నాడు. అంటే దేవుని స్వరూపం ఎగ్జాక్ట్గా మానవుని స్వరూపం, మానవుని పోలిక. సేమ్ మనకు ఎలాగైతే కళ్ళు, చేతులు, కాళ్ళు ఎలాగ ఉంటాయో ఆయనకు కూడా అలాగే ఉంటుంది. కాకపోతే ఇలాంటి రక్త మాంసములతో కూడినటువంటి దేహం ఆయనది కాదు. మనకందరికీ తెలుసు దేవదూతలు ఆత్మలు, దేవదూతలు ఆత్మలు. కానీ వారికి ఒక ఆహారం ఉంది తెలుసా? దేవదూతలు తినే ఆహారం కూడా ఉంది. అంటే ఆ దేవదూతలకు ఒక శరీరం ఉంది. మనకున్న శరీరం లాగే దేవదూతలకు ఒక శరీరం ఉంది. అది ఆత్మ సంబంధమైన శరీరం అన్నమాట.
ఆత్మ సంబంధ అందుకే మొదటి కొరింథీ 15వ అధ్యాయంలో చెప్తాడు కదా పౌలు గారు, ప్రకృతి సంబంధమైన శరీరం ఉన్నది గనుక ఆత్మ సంబంధమైన శరీరం కూడా ఉన్నది. ఆ దేవదూతలకు ఉన్నటువంటి శరీరం, వాళ్ళకు శరీరం ఉంది కాబట్టి జీర్ణ వ్యవస్థ ఉంటుంది, వాళ్ళకి ఆహారం అవసరం. పరలోక రాజ్యంలో దేవదూతలు తినే ఆహారాన్ని, ఆకాశ ధాన్యమునే దేవుడు ఆకాశం నుంచి ఇశ్రాయేల్ కోసం కురిపించాడని కీర్తనల గ్రంథం 78వ కీర్తనలో చాలా చక్కగా వ్రాయబడి ఉంది. వారికి శరీరం ఉన్నది, కాకపోతే మన శరీరం కంటే, ఈ రక్త మాంసముల దేహం కంటే అత్యధికమైన కోట్ల రెట్టు శక్తి కలిగినది. కాకపోతే అది ఇంటాంజిబుల్ బాడీ, మనదైతే టాంజిబుల్ బాడీ. అర్థమైందా? We can touch the body with our hands, we can hold the body. మనం పట్టుకోవచ్చు, చేతికి చిక్కుతుంది. ఇది టాంజిబుల్ బాడీ. ఇంటాంజిబుల్ బాడీ అంటే చేతికి చిక్కదు. ఇప్పుడు దేవదూతలను ఇట్లా మనం పట్టుకుంటే చెయ్యి మనకు చిక్కదనమాట, దొరకదనమాట. ఎందుకంటే అది ఇంటాంజిబుల్ బాడీ, చేతికి చిక్కేది కాదు. కానీ అది దేహమే, శరీరమే, అది కూడా, దాన్ని కూడా శరీరం అంటారు. ఇప్పుడు రేపొద్దున మనం పునరుద్ధానం చెందిన తర్వాత మనం ధరించుకోబోయే శరీరం కూడా అటువంటి శరీరమే, దేవదూతలకు ఉన్నటువంటి శరీరం లాంటిదే. అది మహిమ దేహం అన్నమాట. ఆ మహిమ దేహాన్ని మనం ధరించుకుంటాం. యేసు ప్రభు వారు కూడా మనకు తెలుసు కదా, ఆయన మహిమ దేహాన్ని ధరించుకున్నాడు. చనిపోయి తిరిగి లేచిన తర్వాత మహిమ దేహాన్ని ధరించుకున్నాడు. అయితే ఆ మహిమ దేహం ఏదైతే ఉందో అది టాంజిబుల్ బాడీ కాదు, ఇంటాంజిబుల్ బాడీ. అది ఇంటాంజిబుల్ బాడీ. అయితే తన శిష్యులను ఒప్పించాలి కాబట్టి ఇంకా 40 డేస్ వరకు, ఏది ఆఫ్టర్ the resurrection, ఆయన పునరుద్ధానం చెందిన తర్వాత 40 డేస్ ఎన్నో రుజువులు, ప్రమాణములు ఆయన చూపించాల్సి ఉంది. తాను సజీవుడని అనేకులకు ఎదుట మరి సాక్ష్యాన్ని పొందవలసి ఉంది కాబట్టి, ప్రవచనాల ప్రకారం ఇంకా కొద్ది రోజులు భూమి మీద ఆయన జీవించాలి కాబట్టి ఆయన ఒక 40 డేస్ వరకు ఇంకా తర్వాత ఉన్నాడు భూమి మీద. అప్పుడు మరి శిష్యులకు వాళ్ళు పట్టుకుని చూసే విధంగా ఆయన ఏం చేశాడు అని అంటే తన బాడీని మార్చుకున్నాడు. చూడండి, లూకా సువార్త 24వ అధ్యాయం, చివరి అధ్యాయం 36వ వచనంలో చూస్తే, వారు ఇలా మాట్లాడుచుండగా ఆయన వారి మధ్యన నిలిచి మీకు సమాధానం అవునుగాక అని వారితో అనెను. అయితే వారు దిగులు పడి భయాక్రాంతులై భూతము తమకు కనబడినని తలంచిరి. అప్పుడు ఆయన, మీరెందుకు కలవరపడుచున్నారు? మీ హృదయంలో సందేహములు పుట్టనేలా? నేనే ఆయన అనుటకు నా చేతులు నా పాదములు చూడుడి, నన్ను పట్టి చూడుడి, నా పాదాలు నా చేతులు చూడండి, నన్ను పట్టండి అంటున్నాడు ఆయన. పట్టి చూడండి, ఎందుకంటే టాంజిబుల్లా ఇంటాంజిబుల్లా మీకు అర్థమవుతుంది. నేనే ఆయనని చెప్పడం కోసం, ఆ గాయాలు చూపించడం కోసం, ఆ పక్కలో ఉన్న బల్లెం, ఆ చేతులకు ఉన్నటువంటి ఆ బల్లెం, ఆ కాళ్ళకు ఉన్నటువంటి బల్లెం, ఈ రుజువులు ఆయన చూపించుకోవాల్సి ఉంది కాబట్టి ఆ రుజువులు కలిగినటువంటి ఆ పాత దేహాన్ని, ఆ టాంజిబుల్ బాడీని ఆయన మళ్ళీ ధరించుకున్నాడు అనమాట. అంటే ఇంటాంజిబుల్ బాడీ టాంజిబుల్ బాడీగా కన్వర్ట్ చేసుకోగలడు, ఆ శక్తి దానికి ఉంటుందన్నమాట. యేసుప్రభు వారు టాంజిబుల్ గా మారిన తర్వాత ఇక్కడ ఒక ఆహారాన్ని కూడా తిన్నాడు ఆయన.
ఆహారాన్ని మీ దగ్గర ఏమైనా ఉంటే ఇవ్వండి అని ఇస్తే వాళ్ళు ఏమైనా ఆహారం కలదా అని వారిని అడిగాను. వారు కాల్చిన చేప ముక్కలు ఆయనకి ఇచ్చిరి. ఆయన దానిని తీసుకొని వారి ఎదుట భుజించెను. తను తను ప్రూవ్ చేసుకున్నాడు. ఒకసారి శిష్యులు లోపల గదిలో తలుపులన్నీ గట్టిగా వేసుకుని లోపల ఉంటే తలుపు తీయకుండా లోపలికి వెళ్ళిపోతాడు. మరి ఈ దేహం అట్లా వెళ్ళిపోద్దా? అలా వెళ్ళదు. అంటే ఆ టైంలో ఆయనకున్నది ఏంటంటే ఇంటాంజిబుల్ బాడీ. ఇంటాంజిబుల్ బాడీని టాంజిబుల్గా మార్చుకోగలడు, టాంజిబుల్ బాడీని ఇంటాంజిబుల్గా మార్చుకోగలడు. ఎక్స్పాస్టర్ గారు అంటున్నారు, మరి భోజనం చేశాడు కదా ఆయన, మనలాంటి దేహమే ఉంది కదా అని. కానీ అబ్రహాము దగ్గరికి ఈ లోకంలోనికి ఆయన వచ్చినప్పుడు టాంజిబుల్ బాడీగా మార్చుకున్నాడు. అంటే ఈ దేహాన్ని ధరించుకుని తాత్కాలిక దేహం ఆయన అక్కడికి వచ్చి భోజనం చేయటం జరిగింది. కాబట్టి ఈ విషయంలో మరి మనం తెలుసుకోవాల్సినటువంటి సంగతి ఏంటంటే, నేర్చుకోవాల్సినటువంటి సంగతి ఏంటంటే, బైబిల్ గ్రంథం బోధించేటువంటి సంగతి ఏంటంటే, దేవుడు ఆత్మయై ఉన్నాడు అనేది వాస్తవం. ఆ ఆత్మకు ఒక ఆకారం ఉందనేది వాస్తవం. ఆ ఆకారంలో మనకున్నటువంటి ఆకారమే ఉంది అనేది వాస్తవం. మనకున్నట్లుగా అవయవాలన్నీ ఆ ఆకారానికి కూడా ఉంటాయి అనేది వాస్తవం. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎక్స్ పాస్టర్ గారు కూడా తెలుసుకోవాలి ఈ విషయాన్ని. ఇకపోతే రెండవ విషయం ఆయన ఏమన్నారంటే, క్రొవ్వు అంటే ఆయనకి ఇష్టము, ఆయన క్రొవ్వు ప్రియుడు అని చెప్పారనమాట. ఇది చాలా వెటకారంతో చెప్పిన మాటే తప్ప, క్రొవ్వు అంటే బాగా ఇష్టం, ఆ ఆంత్రముల కిడ్నీల మూత్రగ్రంథాల మీద కొవ్వు అంతా ఆయన బాగా ఆరగిస్తాడు, బాగా ఆ సువాసనను ఆఘ్రాణిస్తాడు, ఆయన ఎంజాయ్ చేస్తాడు అన్నట్టుగా ఆయన చెప్పుకొచ్చారనమాట. అలాగే మా దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయన మాత్రం అందులో ఆ మాట కూడా వాడాడు ఆయన. పత్రములు, పుష్పములు, ఫలములు అవి తీసుకుంటాడు, అవి నైవేద్యంగా ఇస్తాం మేము. కానీ యెహోవా దేవుడు మాత్రం ఏంటి, క్రొవ్వు అంటే బాగా ఇష్టం, క్రొవ్విన వాటిని తింటున్నాడు బాగా అన్నట్టుగా ఆయన చెప్పుకొచ్చారన్నమాట. అసలు ఇక్కడ చాలా ఆశ్చర్యకరమైన సంగతి, హాస్యాస్పదమైన సంగతి, నవ్వాల్సినటువంటి సంగతి ఏంటంటే, ఇక్కడ లేవీయకాండం 2వ అధ్యాయం మొదటి నుంచి మనం చదువుకొని వస్తుంటే దేవునికి అర్పించవలసిన నైవేద్యము గురించి, హోమముల గురించి చెప్తున్నాడు అనమాట. ఆ నైవేద్యముల గురించి, హోమముల గురించి లేవీయకాండం 2వ అధ్యాయం మొత్తం ఉంటుంది. అలాగే 3వ అధ్యాయం కూడా కంటిన్యూ అవుతుంది. ఈ 3వ అధ్యాయంలో 3వ వచనంలో ఆయన ఆ మాటను చెప్పాడనమాట. ఏమని? ఆ సమాధాన బలి పశువు యొక్క ఆంత్రముల లోపల కొవ్వును, ఆంత్రముల మీది కొవ్వు అంతటిని, రెండు మూత్ర గ్రంథులను, వాటి మీద డొక్కల మీద కొవ్వును, కాలేజం మీద మూత్ర గ్రంథుల మీద ఉన్నటువంటి వపను యెహోవాకు హోమంగా అర్పించాలి అన్నాడు. అంటే ఇక్కడ 3వ అధ్యాయం మొదటి వచనంలో చూసే, అతడు అర్పించినది సమాధాన బలి అయిన ఎడల, అతడు గోవులలోనిది తీసుకొని వచ్చిన ఎడల అది మగదే గాని ఆడదే గాని యెహోవా సన్నిధికి నిర్దోషమైన దాన్ని తీసుకుని రావలెను. తాను అర్పించిన దాని తల మీద చెయ్యి ఉంచి ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారమున దాన్ని వధింపవలెను. యాజకులు అహరోను కుమారులు బలిపీఠము చుట్టూ దాని రక్తమును ప్రోక్షింపవలెను. ఇక్కడ మనకందరికి తెలిసిన విషయమే, ఇక్కడ ఒక జంతువును ఆ ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారము దగ్గర, బలిపీఠం దగ్గర వధించినప్పుడు ఆ రక్తం మొత్తాన్ని ఏం చేయాలంటే తీసుకొని ఆ యాజకుల కుమారులు, అహరోను కుమారుల యాజకులు ఆ బలిపీఠం చుట్టూ ప్రోక్షించాలన్నమాట. ఎందుకనంటే రక్తము తినకూడదు, రక్తము తినుట పాపము, రక్తమే దానికి ప్రాణము కాబట్టి దాన్ని తినకూడదని దేవుని ఆజ్ఞ స్పష్టంగా ఉంది. కాబట్టి ఆ జంతువు యొక్క రక్తాన్ని మొత్తాన్ని ఒలికించేసి బలిపీఠం చుట్టూ ప్రోక్షించేసేయాలన్నమాట, అక్కడ పారబోసేయాలన్నమాట. దాన్ని ఇశ్రాయేలు తినకూడదు, అది ఆజ్ఞ కాబట్టి అది చేశారు. రెండవది ఏంటంటే క్రొవ్వును కూడా ఇశ్రాయేలీలు తినకూడదు అనమాట, అది ఆజ్ఞ. రక్తమే కాదు క్రొవ్వు కూడా తినకూడదు. అందుకే ఈ కొవ్వు దేని దేని మీద అయితే ఆంత్రముల మీద కానీ, కిడ్నీల మీద కానీ, కాలేజం మీద కానీ, మూత్ర గ్రంథుల మీద కానీ ఉన్నటువంటి ఈ కొవ్వు అంతటిని తీసేసి ఆ దేవుడు ఏం చెప్పాడంటే బలిపీఠం మీద పెట్టి దాన్ని మంట పెట్టి దాన్ని కాల్చేసేయండి, అదే హోమం అన్నారనమాట దాన్ని. ఎందుకు అలా కాల్చేయమన్నాడు అనంటే ఇశ్రాయేలు దాన్ని తినకూడదు, రక్తంనేమో కింద ఒలికించేసేయాలి, కొవ్వు అంతటిని తీసి కాల్చేయాలి. అంతేగాని యెహోవా దేవుడు దిగి వచ్చి ఈ కొవ్వు అంతా తింటున్నాడా? తను ఎవరు నమ్ముతారా? అడిగే వాళ్ళైనా కనీసం ఆలోచించాలి. ఇప్పుడు ఉదాహరణకి వేరే దేవతల దగ్గరికి చాలామంది, ఇప్పుడు మా గ్రామంలో కూడా గృహ దేవతలు, గ్రామ దేవతలు, ఇట్లా కొంతమంది ఆ దేవతల ముందు వాళ్ళు ఏం చేస్తారంటే సంవత్సరానికి ఒకసారి ఏటపోతులను కోస్తారు ఊరూరంతా. ఏటపోతులను కోసినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఆంత్రములు, ఆ ఆంత్రంలో ఉన్నదంతా, ఆ చెత్త అంతా, ఆ వేస్టేజ్ అంతా, ఆ జీర్ణ వ్యవస్థ మొత్తం సంచి సంచి మొత్తం బయటకు తీసుకొచ్చి ఆ వారి యొక్క దేవతల ఆ ఫోటోల ముందు వాటిని ఒక 2-3 రోజులు అలాగే పెట్టి ఉంచుతారు. తెలుసా మీకు? చాలా కొన్ని గ్రామ దేవతల ఆ గుడుల ముందు ఆ చెట్టు ఉంటుంది. ఆ చెట్టుకి ఆ కోళ్లను మరి కోసి ఆ తలలను ఆ కాళ్లను ఆ పైన వేలాడదీస్తారు చెట్టుకి. మేకలను గొర్రెలను కోసినప్పుడు ఆ తలను ఆ కాళ్లను ఆ ఫోటోలు ఎదుట ఆ దేవతల విగ్రహాల ముందు పెడతారు. అంటే వాడికి నైవేద్యంగా అర్పిస్తారు. అంత మాత్రాన ఆ దేవతలు దిగొచ్చి దాన్ని తినేస్తున్నారా? అలాగ చెప్పొచ్చా మనం? తింటారా అట్లాగా? సాధ్యమేనా అది? దాన్ని కూడా మళ్ళీ భక్తులే తీసుకొని మళ్ళీ తినేయాల్సిందే కదా. మనం ఏదైనా నైవేద్యంగా ఒక అట్టికాయో ఒక కొబ్బరికాయో ఏదైనా మనం వారి ఇష్టదైవం ముందు ఇట్లా పెట్టి కాసేపు నైవేద్యంగా పెట్టి దాని తర్వాత మళ్ళీ అవసరమైతే వాళ్ళు దాన్ని తినేస్తారు ప్రసాదంగా. అంతేగాని దేవుళ్ళు దిగొచ్చి దాన్ని తినరు కదా. ఎంత వెటకారంగా ప్రశ్నించటం తప్ప ఇది అంతకుమించి వేరేది కాదు. యెహోవా దేవుడు కొవ్వు అంటే ఇష్టమా? ఆయన వచ్చి ఆ పెట్టిన కొవ్వు అంతా తినేసి వెళ్ళిపోతున్నాడా? అట్లా జరుగుద్దా అండి? చాలా అన్యాయంగా ప్రశ్నించటం తప్ప, బురద చల్లటం తప్ప ఇందులో అసలు వాస్తవం అనేది లేదు. క్రొవ్వు ఎందుకు బయటికి తీసేయమన్నారు అని అంటే క్రొవ్వు తినటం ఇశ్రాయేలుకు పాపం కాబట్టి. కావాలంటే ఆ మాట కూడా చూడండి, ఇదే లేవీయ కాండం 3వ అధ్యాయంలో 16వ వచనం చూడండి, లేవీయకాండం 3:16లో ఏమంటున్నాడంటే, యాజకుడు బలిపీఠము మీద వాటిని దహింపవలెను, క్రొవ్వంతయు యెహోవాదే, అది సువాసన గల హోమరూపమైన ఆహారము. మీరు క్రొవ్వునైనను రక్తమునైనను తినకూడదు, అది మీ తరతరములకు మీ నివాస స్థలం అన్నిటిలోనూ నిత్యమైన కట్టడ. ఇటర్నల్ స్టాట్యూట్, ఇటర్నల్ కమాండ్మెంట్, నిత్యమైన కట్టడ అది. కొవ్వును గాని రక్తమును గాని ఇశ్రాయేలీలు తినకూడదు. అందుకే రక్తమునేమో ఒలికించేశారు, క్రొవ్వును తీసుకొచ్చి కాల్చారు. అది హోమంగా, అంటే ఒక నైవేద్యంగా దేవునికి సమర్పించమన్నాడు. కానీ యెహోవాకి క్రొవ్వు ప్రియుడు, క్రొవ్వును బాగా తినేస్తున్నాడు అంటే అవి తింటారండి. మీరు అనుకున్న మీ ఇష్ట దేవుడైనా సరే అట్లా దిగొచ్చి ఆ పత్రాల పుష్పాలు అట్లా తింటారండి. నైవేద్యంగా ఇచ్చామనంటే వాళ్ళు వచ్చి తినరు కదా, వాళ్ళు తినరు, ఇక్కడ యెహోవా దేవుడు కూడా తినడు. మనం నైవేద్యంగా సమర్పిస్తున్నాం అంతే. పూలైనా పండ్లైనా మాంసమైనా క్రొవ్వైనా ఏదైనా సరే నైవేద్యంగా మనం సమర్పిస్తున్నామనంటే వాళ్ళు వచ్చి దిగి వచ్చి దాన్ని తినరు. అలా ఎప్పటికీ జరగదు. యేసు జ్ఞానమై ఉన్నాడు. యేసును ప్రశ్నించే వారు అందరూ జ్ఞానానికి విరుద్ధంగా ప్రశ్నిస్తున్నట్టే లెక్క. అది ఖచ్చితంగా అజ్ఞానమే ఉంటుంది తప్ప అది జ్ఞానం అవటానికి ఎట్టి పరిస్థితుల్లో అవకాశమే లేదు. సో ఇదండి దీనికి సమాధానం. విషయం మీకు అర్థమైందని నేను భావిస్తున్నాను. దేవుడు మనకందరికీ తోడయ్యండి ముందుకు నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.